నమస్తే my daily friends, నా పేరు వంశీ, నేను డైలీ ట్రావెలర్. నా బెంగళూరులో Ola Uber Rapido Namma Yatri cab తోలుతుంటాను. ఈరోజు కూడా డ్యూటీ స్టార్ట్ చేయబోతున్నాను. మనకు వచ్చేసి ముందుగా డేట్ చెప్పుకుందాం. అంటే డేట్ వచ్చేసి ఇరవై ఎనిమిదో తేదీ శనివారం పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగు. మన బండిలో డీజిల్ అయిపోయింటే డీజిల్ ఇప్పుడే జస్ట్ పన్నెండు వందల రూపాయలు చేయించుకున్నాను. టైం కూడా చాలా ఎక్కువైతుంది, కరెక్ట్గా పదకొండు ఇరవై నాలుగు అవుతుంది. ముందుగా వచ్చేసి మనం ఓలా ఆన్ చేద్దామండి. జీరో కిలోమీటర్ అయితే చేస్తున్నాను, జీరో కిలోమీటర్ చేసేసిన. ఇప్పుడు సమయం వచ్చేసి పదకొండు ఇరవై నాలుగు అవుతుంది. సో ఓలా అయితే ఆన్ చేస్తున్నా, ఓలా ఆన్ అయింది. ఫుల్ సర్జ్ చూపిస్తుంది, బుకింగ్స్ ఏమొస్తాయేమో అర్థం కావట్లేదు. ఇప్పుడు వచ్చేసి ఊబర్ ఆన్ చేద్దామండి. ఊబర్ కూడా ఆన్ అయింది. నమ్మయాత్రి ఆన్ చేస్తున్నా ఇప్పుడు, నమ్మయాత్రి కూడా ఆన్ అయింది. ర్యాపిడో ఆన్ చేస్తున్నాను, ర్యాపిడో కూడా ఆన్ అయింది. మొన్న లాస్ట్ వీడియో పెట్టినాను కదా, ఆ కస్టమర్తో గొడవ అయిందని చెప్పేసి, ఆ వీడియోకి అయితే కామెంట్స్ కొన్ని, డ్రైవర్ అన్నాక మనమే క్లీన్ చేసుకోవాలి అంట. అన్న మాట్లాడడానికి మీరు మెసేజ్ చేసేదానికి కొంచెమన్నా మీకు ఇది ఉండాలన్నా. ఎలా అంటే ఇప్పుడు ఓలా కావచ్చు, ఊబర్ కావచ్చు, ఏదైనా సరే వాళ్ళకి మెసేజ్ పోతుంది, సరేనా. బండిని బండ్లు ఏదైనా క్లీన్గా పెట్టుకోకపోతే కంప్లైంట్ రైజ్ చేస్తారన్న విషయం వాళ్ళకి అన్నీ తెలుసు అనమాట. మనకు కూడా స్టా స్టార్ రేటింగ్ ఇచ్చేటప్పుడు ఫైవ్ స్టార్ రేటింగ్, సో మనం త్రీ స్టార్ కానీ ఫోర్ స్టార్ కానీ అట్లా ఇచ్చినప్పుడు అక్కడ ఆప్షన్లు షో అవుతాయి మనకి. క్లీన్నెస్ లేదా, లేకుంటే బ్యాడ్ బిహేవియరా, ఎక్కువ స్టాప్స్ వేసినారా, రైడ్ లేట్ అయింది అనేది ప్రతి ఒక్కటి అక్కడ ఉంటాయన్నమాట. లేకుంటే వాళ్ళు పికప్ లొకేషన్ రాంగ్ చేసినారా అనేటివి ప్రతి ఒక్కటి మనకు ఆప్షన్లు చూపిస్తారు. అవి ఎందుకు ఇస్తారు? పని లేక ఇస్తారా లేకుంటే పాట లేక ఇస్తారా? అన్నీ ఉండే కదా ఇచ్చేది వాళ్ళకి. బండిని నీట్గా పెట్టుకోవాలి వాళ్ళు, అర్థమైందా? ఏదో తొక్కు వచ్చినప్పుడు మామూలు మట్టి ఇలా అయితే సరిపోతుంది. వాళ్ళు చాక్లెట్లు తిని ఆ ఫుడ్ తిని ఆడ పారేసి వామిటింగ్ చేసుకొని ఏరుగుతారు, పోయి క్లీన్ చేస్తావు నువ్వు చెప్పన్నా? నిన్నే అడుగుతున్నా, ఎవరైతే మెసేజ్ చేసినారో వాళ్ళని అడుగుతున్నా నేను. అందులో కామెంట్స్లో నేను రిప్లై ఇవ్వలేకనా డైరెక్ట్ మీకు ఈ వీడియో రూపంగా ఇస్తున్నా. అంత టైప్ చేసి అంత సమయం కూడా లేదు కాబట్టి. వాళ్ళు ఏరుగుతారు బండిలో, క్లీన్ చేస్తావు నువ్వు, అవుతుందా చెప్పు నీ వల్ల? అట్లే అట్లా అయ్యేటట్లుంటే చెప్పు, ఏరిపించుకొని క్లీన్ చేసి ఒక వీడియో పెట్టి చూద్దాం, సరేనా? లేకపోతే వేరే వాళ్ళు తినిండేది కక్కి తెగినా నువ్వు క్లీన్ చేసి ఒక వీడియో పెట్టినా చూద్దాము, అర్థమవుతుంది. అన్నీ మనమే చేసుకోవాలంటే కాదు కదా, అర్థం చేసుకొని కొంచెం మాట్లాడడానికి మాటకు కూడా కొంచెము వాల్యూ ఉండాలి. ఇప్పుడు మీకు అదే సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీకు కూడా తెలుస్తుంది అనమాట, అర్థమైందా? వాళ్ళు కక్కి ఎట్లాంటి అట్లా చేసుకోవడానికి మనమేమి ఊరినే ఫ్రీ సర్వీస్ చేయలేదు, వాళ్ళు మనకు ఫ్రీగా రాలేదు. డబ్బులు ఇచ్చి చేస్తున్నా ఆ డబ్బులు తగ్గట్టుగానే మనం ఏదన్నా కానీ మెయింటెనెన్స్ అనేది ఉంటుంది. మన బండి బాగాలేకపోతేనే, లేకపోతే గిన మన సర్వీస్ బాగాలేకపోతేనే అది మాట్లాడాలి. కానీ వాళ్ళు కక్కిన దానికి పెట్టిన దానికి మనమే క్లీన్ చేసుకోవాలంటే ఎట్లయితే చెప్పు. ఇప్పుడు మట్టి తొక్కు వస్తారా, మట్టి తొక్కు వచ్చేదానికి మీరు తొక్కురాదానికి లేదు, అది వెహికల్ కాబట్టి అది మన బాధ్యత, మనం చేసుకోవాలి డ్రైవర్ కాబట్టి. వాళ్ళు కక్కిండే దానికి, ఏరిగిండే దానికి, తిని పారేసిన దానికి బీరండి తాగిపోతారు. ఇదే బండిలోనే అమ్మాయిని వేసుకొని కూడా చెప్తారు, చేయించుకుంటావు నువ్వు చెప్పన్నా. అట్లాంటి బొచ్చుడు జరుగుతాయంటే చిన్న వీడియోస్ కూడా చూస్తుంటావు కదా నువ్వు. అది ఒకరు కాదు ఇద్దరు పెట్టినారు, ఆ ఇద్దరికి చెప్తున్నా నేను. మీరు అలా నాకు చెప్పే ముందుగా ఇలా చేయొచ్చు అన్న, మీరే చేసుకోవాలని చెప్పి అన్నారు కదా, అదేదో మీరే చేసి చూపించండి అన్న. వాళ్ళు కక్కున్నప్పుడు కానీ, ఏరిగినప్పుడు కానీ, వాళ్ళు ఏమైనా చేసినప్పుడు కానీ ఒక వీడియో తీసి నాకు పెట్టండి, చూద్దామండి ఎలా ఉంటుంది, మీకే తెలుస్తుంది, అర్థమవుతుంది. ఒక మనిషిని అనే ముందుగా ఆ మనిషి ఏం చేసినాడు, ఎలా ఉంటుంది సిచ్యువేషన్ అనేది మీరు ఆలోచించుకొని మాట్లాడాల.
ఆ పక్క న్యాయం ఏంది, ఈ పక్క న్యాయం ఏంది, ఆ పక్క తప్పేంటి, ఈ పక్క తప్పేంది, రెండు పక్కల చూసుకునే మాట్లాడాలన్నమాట. ఊరిలో వాళ్ళు ఏం చేసినా చేసుకుంటూ పోయి మనమే వాళ్ళ బానిసలు కాదు, వాళ్ళ సేవలు కాదు. అర్థమవుతుందా? అట్లా వాళ్ళ బానిసలుగా బతకలేకనే కదా మనం ఓన్ క్యాబ్లు పెట్టుకొని మనం సొంతంగా చేసుకుంటుంది. అది వాళ్ళ పర్సనల్ కా కార్ అయితే గినా వాళ్ళకి డ్రైవర్గా పోయినప్పుడు అవన్నీ చేయాల్సి వస్తుంది. మనకు అవసరం అవన్నీ చేసేకి ఇప్పుడు అంత సినిమా ఏం లేదు. అర్థమవుతుందా? ఓన్గా బతుకుతున్నాము, ఒకరి కింద బతకకుండా, కాబట్టి మనం అలాగే ఉంటాము. వాళ్ళు చెప్పినట్లు అలా చేయడానికి కుదరదన్నమాట. అది విషయము. సరేనా? ఏదైనా మాట మాట్లాడే ముందుగా కొంచెం చూసి మాట్లాడండి అన్న. మిమ్మల్ని తప్పు అనట్లేదు. మీ సిచ్యువేషన్ ఎలా ఉందో నాకు తెలియదు కదా, నా సిచ్యువేషన్ ఎలా ఉందో మీకు తెలియదు కదా. కరెక్టా కాదని మీరు అర్థం చేసుకోవాలి. కానీ నేను ఇచ్చేది ఇన్ఫర్మేషన్ ఎందుకు, ఇలా చేస్తే ఇలా ఉంటుంది పరిణామము, దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలనే ఉద్దేశంతో నేను పెడుతున్నాను. కానీ మీరు ఇంకా చెడిపోవండి, నాశనం అవ్వండి అని పెట్టలే కదా. మంచిగా ఉండండి, మంచిగా చేసుకోండి అనే ఉద్దేశంతో నేను ఏదైనా ఒక వీడియో పోస్ట్ చేసేది. అర్థమవుతుంది అనుకుంటా మీకు. సరేనా? నెక్స్ట్ ఏదైనా కామెంట్ చేసేది కూడా మిమ్మల్ని తప్పు పట్టట్లేదు, కానీ నేను అడుగుతున్నా, నేను మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నా. ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఉంటే చెప్పండి, అది విషయం. సరేనా? నేను అడిగిన దాంట్లో మీరు ఏదన్నా ఒకటి కానీ చేయగలిగితే గినా అప్పుడు నేను చేసి చూపిస్తా. అర్థమవుతుందా? అర్థమైంది అనుకుంటా మీకైతే గిన. సరేనా? సో మనకైతే బుకింగ్స్ ఏవి రాలేదు. ఏమైనా బుకింగ్స్ వస్తే చూద్దామంటే. బిజినెస్ అయితే చాలా దారుణంగా పడిపోయిందంట. ఎట్లా అంటే అందరూ ఊర్లోకి వెళ్ళిపోయినారు, అయినంతనే కానీ అన్నట్టు, అదేదో సచ్చినోడి పెళ్ళికి వచ్చిందే వరకట్నం అన్నట్టు తీసుకొని పోతాండారు లేదో ఒకటి. అది విషయము. జీరో కిలోమీటర్ అయితే చేస్తున్నాను, జీరో కిలోమీటర్ చేసేసిన. ఊబర్లో మనకి ఫస్ట్ బుకింగ్ వచ్చింది. ఎంత దూరం ఉందో చూద్దామండి. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి పదకొండు నలభై అవుతుంది. ఎంత దూరం ఉందో చూద్దామండి. ఫస్ట్ బుకింగ్ అను ఫ్లాట్ నెంబర్ కూడా సెండ్ చేసినారు అప్పుడే. కానీ ముప్పై కిలోమీటర్లు నాలుగు వందల చిల్లర ఏముంది. ఓకే, గట్టి టైం కొడదాము. ఓకే, టూ రెండు కిలోమీటర్లు ఫైవ్ మినిట్స్ చూపిస్తుంది పికప్ వచ్చేసి. రాక రాక బుకింగ్స్ వచ్చినాయి కాబట్టి ఏదో ఒకటి పోతాను అలా కిలోమీటర్ పన్నెండు పదకొండు, ఎందుకంటే మనకు అవసరం ఉంది కాబట్టి ఇప్పుడు అది విషయము. సరే, పికప్ చేసుకొని డ్రాప్ అయిపోయిన తర్వాత చూద్దామండి. ఊబర్లో జస్ట్ ఇప్పుడే ఫస్ట్ బుకింగ్ అయిపోయింది. సో దీంట్లో ఏం జరిగిందంటే, ఇక్కడ అపార్ట్మెంట్ ఉంది కదా, ఇక్కడ గేట్ దగ్గరికి మాత్రమే మనకు లొకేషన్ వేసినారు. ఇక్కడ లోపలికి పోయి వదిలిరాలంట. అట్లా వదిలేసి వస్తే మనకు ఊబర్లో అమౌంట్ యాడ్ కావద్దు, ఓలాలో కూడా యాడ్ అవ్వదు. కానీ పోయి వచ్చాక ఏం పెద్ద బరువు కాదు. డ్రాప్ చేసేది ఒకటైతే గిన రౌండ్ వేసుకొని మళ్ళీ ఇంకో రిటర్న్ రావాలి. అట్లా వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకి కిలోమీటర్లు పెరిగిపోతాయి. కిలోమీటర్లు పెరిగిపోతే దానికి ఒక్క రూపాయి కూడా అమౌంట్ ఎక్స్ట్రా అయ్యారంట. అడిగినా నేను, ఎక్స్ట్రా ఇస్తే పోతా, లేదంటే లొకేషన్ చేంజ్ చేయండి వెళ్తానని చెప్పిన. నేను మామూలుగా అయితే పోను, మీరు లొకేషన్ ఇక్కడే వేసినారు, నాకు వేరే కస్టమర్ వెయిట్ చేస్తున్నారని చెప్పిన నేను. ఓకేనా? ఇన్ లేదు లేదు వదిలేసి అలా నేను కంప్లైంట్ ఇస్తాను, లేకపోతే ఇచ్చుకో ఇచ్చుకోమని చెప్పినా నేను. సో నేను ఏం చేసిన, కంపెనీకి కాల్ చేసి ఇది ఇది సిచ్యువేషన్ అని చెప్పేసి మరుసంగా చెప్పినాను. చెప్తే సార్ మీరు మ్యాప్లో ఏదైతే రూట్ ఎండ్ అవుతుందో అక్కడికే ఫాలో అవ్వండి, మీరు వేరే రూట్ తీసుకోకండి, వేరే రూట్ తీసుకున్నా మీకే ఎఫెక్ట్ అవుతుంది, అమౌంట్ అనేది ఎక్కువ తక్కువ అవుతుంది. మీరు ఇప్పుడు వేరే రూట్కి విన్నారనుకోండి మీకు అమౌంట్ తక్కువ వస్తుంది, ఇదే చెప్తున్నారు వాళ్ళు. సో మీరు మీకు అక్కడైతే లొకేషన్ వేసినారు అక్కడికే పోండి, అదే ఫాలో అవ్వండి, మీరైతే కరెక్ట్గా పోయినారు. ఇప్పుడు ఒకవేళ వాళ్ళు అలా వెళ్ళమని అని చెప్పినా కూడా లొకేషన్ చేంజ్ చేయమని అని చెప్పు వాళ్ళకి చెప్పండి, లొకేషన్ చేయమని లొకేషన్ చెయ్యము అని చెప్పినారనుకోండి వాళ్ళు, మీరు వెళ్ళకండి అక్కడికే ఎండ్ చేసేయండి అని చెప్పేసి వాళ్ళు అన్నారు. సో మీరు కూడా ఇదే ఫాలో అవ్వండి. మీకు ఈ ఊరినే లోపలికి పోయి ఒకటిన్నర కిలోమీటర్ రెండు కిలోమీటర్లు కొన్ని కొన్ని అపార్ట్మెంట్లు ఎలా ఉంటాయంటే చాలా దారుణంగా ఉంటాయి అనమాట. అండర్ పాస్లో పోయి మళ్ళీ అటు దింపి వాళ్ళు చెప్పినట్లేనల్లా, మనం వాళ్ళు చెప్పినట్లేనే ఇదేం కాదు కదా. నువ్వు లోపలికి ఎక్కడ లొకేషన్ వేస్తే అక్కడ డ్రాప్ చేస్తాను నేను. మరీ నువ్వు కూడా అనుకోవచ్చు మరీ ఇంత దారుణంగా ఉంటే ఎలా భయ్యా అని చెప్పి. ఉండాలి, వాళ్ళు ఎంత పర్ఫెక్ట్గా మేనేజ్ చేసి మాట్లాడతారో మెంటల్గా మనం అలాగే ఫిక్స్ అయ్యి మాట్లాడాలి. మనం ఎంత రెస్పెక్ట్ ఇచ్చినా కూడా వాళ్ళు అంతే మెంటల్గా మాట్లాడతారు, మనం అంతే మెంటల్గా రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ మాట్లాడాలన్నమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి భయ. ఇంకో విషయం, ఇప్పుడు ముసలోళ్ళు వస్తారు వాళ్ళంటే, ముసలోళ్ళు వచ్చినప్పుడు మనం అర్థం చేసుకుంటాం, మనం మనుషులమే కదా, వాళ్ళు నడుస్తారా లేదా అనేది మనకు అర్థమవుతుంది వాళ్ళ మాటల్లో అర్థమవుతుందా, వాళ్ళ వయసు ఏంటి ఎట్లా అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి సో మనం సార్ కొంచెం లోపల కంటే మనం హెల్ప్ చేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ చేస్తాం, అర్థమైందా. లేకుంటే ప్రెగ్నెన్సీ లేడీస్ వచ్చినప్పుడు అలాంటి సమయాల్లో వాళ్ళకి సార్ ఇట్లానే రిక్వెస్ట్ చేసుకుంటే భావన మీద ఉంటుంది ఏదైనా కానీ, వాళ్ళ మాట్లాడే విధానం మీద ఏదైనా కానీ ముందుకు పోతుంది. సో వడ్డారంగా ఈ ధీమాగా మాట్లాడుతుంటారు చూడు, ఏదో వాళ్ళదే అన్నట్లు ఫీల్ అవుతుంటారే, అట్లాంటి వాళ్ళకి అస్సలు కేర్ చేయాల్సిన అవసరం లేదు. రిక్వెస్ట్ చేసి సార్ ఇట్లా అది ఇది ఏదో చెప్పుకుంటారు కదా, సార్ లొకేషన్ దొరకలేదు కొంచెం అర్థం చేసుకోండి లోపలికి వెళ్ళండి సార్ అని. డబ్బులేమో ఎక్స్పెక్ట్ చేయమనుకోండి, కానీ వాళ్ళు చెప్పే విధానం అనేది ఒక పర్ఫెక్ట్నెస్ ఉండాలి. అది లేకుండా అడ్డదిడ్డంగా మాట్లాడితే అడ అడ్డదిడ్డంగా అధికారము చలాయిస్తాంలే మేము చదువుకున్నామనే గర్వం చూపించినారనుకోండి, ఆ గర్వం ఆటకాటికే ఉంటుంది. గర్వం అనేది పనికిరాదు, రిక్వెస్ట్ అనేది పనికి వస్తుంది ఎక్కడైనా కూడా. వాళ్ళు రిక్వెస్ట్ చేయలే, ఆర్డర్ వేసినట్టు మాట్లాడినా, ఆర్డర్ వేసినట్లు మాట్లాడితే ఈ పక్కన మండిపోద్ది అనమాట. అందుకే నేను వెళ్ళను, మీరు లొకేషన్ చేంజ్ చేయండి నేను వెళ్తాను. దాంట్లో యాడ్ అవుతుంది, అంత సినిమా ఏం లేదు సార్, యాడ్ అవ్వదు, మీరు ఎక్కడికి లొకేషన్ వేసింటే అక్కడికి మాత్రమే యాడ్ అవుతుంది. ఇప్పుడు లొకేషన్ చేంజ్ చేయండి నేను అక్కడ వెళ్తాను అని చెప్పినాను నేను. మాకు లొకేషన్ దొరకలేదు, ఫ్లాట్ నెంబర్ దొరకలంటే కాల్ చేసి కనుక్కోండి వాళ్ళకి, మీ రిలేటివ్స్ ఎవరు ఉంటారో వాళ్ళకి కాల్ చేసి కనుక్కో అంతే. కొంచెం ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు మాట్లాడే విధానం అనేది నచ్చలేదు. హార్ట్స్గా మాట్లాడి ఏదో డబ్బులు ఇస్తున్నాం కదా పని చేయాలా మా కోసం అన్నట్టు మాట్లాడుతున్నారు. అట్లా మాట్లాడితే ఎవడికి కాదు, వాడు డబ్బులు ఎవడికి కావాలి, వాడు బుకింగ్ కాకుంటే ఇంకోటి. అందుకని ముందునే కంపెనీకి కాల్ చేసి కస్టమర్కి కస్టమర్ మీద కంప్లైంట్ రైజ్ చేసిన అంతే, వాళ్ళకే ఎఫెక్ట్ కానీ మనకేం ఉండదు అనమాట. సో మీరు కూడా ఎప్పుడన్నా కానీ ఎదుటి వ్యక్తి ఎలా మాట్లాడుతున్నారు, వాళ్ళు ఏ విధ ఏ సిచ్యువేషన్లో ఉన్నారు చూసుకొని నడుచుకోండి అంతే. వాళ్ళు వల్గర్గా మాట్లాడి అధికారం డబ్బులు ఇస్తున్నాం కదా అని అహంకారంతో మాట్లాడి మేము చదువుకున్నాము డ్రైవర్ అనే ఫీలింగ్తో వాళ్ళు మాట్లాడినారనుకోండి, అదంతా లెక్కాసారం చేయకండి. మీరు లొకేషన్ వేయండి, నేను మీరు లొకేషన్ చేంజ్ చేయండి నేను వెళ్తా, వెళ్ళని చెప్పట్లేదు. మీరు మ్యాప్లో లొకేషన్ చేంజ్ యాప్ ఉంటుంది కదా మనకు, ఓలా కావచ్చు ఊబర్ కావచ్చు, దాంట్లో చేంజ్ చేయండి నేను వెళ్తానని చెప్పండి, అది విషయం. లేదు నేను ఎక్స్ట్రా ఇస్తాను వెళ్ళండి అన్నారనుకోండి, సో లోపల ఎంత ఉందో చూసుకొని దాని దగ్గర మాట్లాడుకొని వెళ్ళండి. ఇక్కడికి ఇక్కడికి మాత్రం అది ఓలా కావచ్చు ఊబర్ కావచ్చు, ఎక్కడ లొకేషన్ వేస్తున్నారో అక్కడికి ఎండ్ చేయండి. మళ్ళీ లోపలికి వెళ్తే అమౌంట్ ఇంక్రీజ్ అవుతుంది, అంతా ఏం ఇంక్రీజ్ అవ్వదు. సో అక్కడికి ఎండ్ చేసి మీరు మూవ్ అనేది అవ్వండి. ఆ తర్వాత కావాల్సిన వాళ్ళతో ఎక్స్ట్రా మాట్లాడుకునేది పోవచ్చు. లేదు మ్యాప్లోనే వెళ్తాము అన్నారనుకోండి, మనకి ఓలా కావచ్చు ఊబర్ కావచ్చు ఆ యాప్లో మనకి లొకేషన్ చేంజ్ చేయమని చెప్పండి, అది విషయం, సరేనా. ఇప్పుడైతే మనం వచ్చిన బుకింగ్కి చాలా తక్కువ అంటే తక్కువ, కానీ ఇంకా రావాలి ఫస్ట్ అక్కడి నుంచి కదలాలనే ఉద్దేశంతో తీసుకుని వచ్చినాను. సో దానికి ఎంత ఇచ్చినారో చూద్దాం, ఎన్ని కిలోమీటర్లు తిరిగినాం అనేది. సమయం వచ్చేసి ఒకటి ముప్పై అవుతుంది. సో బుకింగ్ అయిపోయింది అయితే చూద్దామండి. ఫస్ట్ బుకింగ్ గాను బుకింగ్ కేటగిరీ వచ్చేసి గోషెడను. డ్రాప్ టైం వచ్చేసి one hour ten minutes. Drop కిలోమీటర్లు వచ్చేసి ముప్పై ఒక కిలోమీటర్. కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్నది వచ్చేసి క్యాష్ కలెక్ట్ ఐదు వందల ఇరవై నాలుగు రూపాయలు, మనకు వచ్చేసి నాలుగు వందల పదహైదు రూపాయలు ఇచ్చినారు. ఎంత దారుణం అంటే అంత దారుణం, వేస్ట్ బుకింగ్ ఇది. ఇన్సెంటివ్స్ ఇచ్చినారు కానీ అది మనకేం సెట్ అవ్వదు ఇన్సెంటివ్స్, ఎప్పుడు అదంతా చేసేది. సో ఇన్సెంటివ్స్ చూద్దామండి, చూపిస్తా. ఆపర్చునిటీస్ ఒక బుకింగ్ అయింది కాబట్టి కాన్ కమ్ మనకి చూపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు, ఆరు బుకింగ్లు కొడితే మూడు వందలు అంట, మళ్ళీ రెండు బుకింగ్లు కొడితే నూట ఇరవై ఐదు రూపాయలు, మళ్ళీ మూడు బుకింగ్లు కొడితే వన్ సెవెంటీ ఫైవ్, దాని తర్వాత నాలుగు బుకింగ్ కొడితే నాలుగు వందలు ఇస్తారంట. ఎంత సెట్ అవుతుంది, ఏదైనా మంచి బుకింగ్ వస్తే తీసుకొని పోదామండి. లాస్ట్ బుకింగ్ ఇది, ఎలక్ట్రానిక్ సిటీ డ్రాప్ అయింది. సో దానికి ఎంత ఇచ్చినారో చూద్దామండి. ఇప్పుడే జస్ట్ డ్రాప్ అయింది, ఇటు నుంచి ఇంకా ఖాళీ బండి పోవాల్సిందేను. ఫుల్ నిద్ర వస్తుంది, ముఖమంతా జిడి జిడి అయింది అసలు. లాస్ట్లో మీకే కనిపిస్తుంది. ఇప్పుడు నార్మల్ లైట్లో అంత వెలుతురు లేదు కాబట్టి మీకు నార్మల్గా కనిపిస్తుంది టాప్ లైట్లో. సో మన మొబైల్ లైట్ వేసుకొని ఒకసారి నా ముఖం అంతా చూస్తే కానీ మీకు అర్థమవుతుంది. ఫుల్ నిద్ర. ఇంక ఇంట్లో ఏం చేయలేదని పార్సల్ కూడా తీసుకున్నాను ఆల్రెడీ వచ్చే దావలో. సో ఇప్పుడు ఈ బుకింగ్ చూద్దామండి ఒకసారి ఎండ్ చేసి. లాస్ట్ బుకింగ్ ఇది, జస్ట్ ఇప్పుడే డ్రాప్ అయింది. ఇప్పుడు సమయం వచ్చేసి పన్నెండు ఇరవై రెండు అవుతుంది. అమౌంట్ క్యాష్ కలెక్ట్ తీసుకున్నా ఆల్రెడీ, ఫోన్పే చేయించుకున్నా. నూట డెబ్బై తొమ్మిది రూపాయలు ఇచ్చినారు. సో మనకి ఫైనల్ అమౌంట్ అనేది మళ్ళీ లాస్ట్లో తెలుస్తుంది. Final amount one ninety nine. ఎన్ని కిలోమీటర్లో చూద్దామండి. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి పదకొండు కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి ఇరవై నిమిషాలు. క్యాష్ కలెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి నూట డెబ్బై తొమ్మిది రూపాయలు, మనకు వచ్చేసి నూట తొంభై తొమ్మిది రూపాయల పాయింట్ నలభై తొమ్మిది పైసలు ఇచ్చినాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి ప్రైమ్ షేడను. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి పదకొండు యాభై మూడు. పికప్ వచ్చేసి హెచ్ఎస్ఆర్ లేఅవుట్. డ్రాప్ వచ్చేసి electronic city phase one. So మిగతా బుకింగ్లు కూడా చూడాలి. ఫస్ట్ రూమ్కి వెళ్ళిపోదామంటే రూమ్కి వెళ్ళిపోయిన తర్వాత చూద్దాం, వీలైతే గిన, లేదంటే గిన ఇంకా పడుకొని రేపు పొద్దున్ననే చూడాల్సింది. అందుకనే, ఎందుకంటే ఫుల్ నిద్రముఖం పట్టింది నాకైతే గిన. అసలు ఎలా ఉందంటే చిన్న దారుణంగా అంటే దారుణంగా ఉంది నా సిచ్యువేషను. ఏదో ఈవెంట్ జరుగుతుందంటే బ్యాండ్ అంటారు కదా, బీటీఎస్ బ్యాండు అట్లా. వీళ్ళు వచ్చేసి గోవా బ్యాండ్ అంట. ఆ గోవా బ్యాండ్ది ప్రోగ్రామ్ జరుగుతుంటే అక్కడ డ్రాప్ పోయినాను. మళ్ళీ అటు నుంచి పది గంటలకు ప్రోగ్రామ్ అయిపోయింది. మనకు అక్కడ పికప్ వచ్చింది అనమాట. పికప్ వచ్చింది ఇక్కడ కోరమంగళ డ్రాప్ అయింది. కోరమంగళ డ్రాప్ అయితే కోరమంగళ నుంచి హెచ్ఎస్ఆర్ లేఅవుట్ దగ్గర నుంచి అట్లా కొంచెం ముందరకు వచ్చేళ్ళకి ఇంకా అవన్నీ దగ్గర దగ్గరనే కదా కోరమంగళ హెచ్ఎస్ఆర్ లేఅవుట్. అట్లా కొంచెం ముందర రాగానే పికప్ వచ్చింది. సో పికప్ చేసుకొని చక్కగా ఎలక్ట్రానిక్ సిటీకి వచ్చేసింది. ఈ సంగతి.
ఎలక్ట్రానిక్ సిటీ దగ్గర నుంచి అయితే ఇంటికి వచ్చేసినాను. చెప్పాను కదా నా మగం మొత్తం ఆయిల్ ఆయిల్ అయిపోయిందని. లైట్ ఫోక్స్ లైట్ ఫోర్ట్స్కి అంతా మీకు కనిపిస్తుంటుంది, లైట్ వెలుతురుకి అంత మొత్తము. ఫుల్ నిద్ర అంటే నిద్ర వస్తుంది. సో మనం వచ్చేసి ఊబర్లో రెండు బుకింగ్లు అంటే ఒక బుకింగ్ ఆల్రెడీ చూసినాము, ఇంకొక బుకింగ్ చూడాలి. ఆ ర్యాపిడోలో వచ్చేసి మూడు బుకింగ్లు చూడాలి. అలాగే ఓలాలో వచ్చేసి నాలుగు బుకింగ్లు చూడాలి. నమ్మ యాత్రలో ఒక బుకింగ్ చూడాలి. సో నాలుగు యాప్స్లోనూ ఈరోజు అయితే మొత్తం గల్దీగా వేసినాము. కానీ బిజినెస్ ఏమి అంత పెద్దగా ఏం లేదు. సిటీ మొత్తం ఖాళీ ఖాళీగా ఉంది, అంటే కస్టమర్స్ లేక. బట్ మామూలుగా జనరల్ అయితే ట్రాఫిక్ అయితే అలాగే ఉంది. బుక్ చేసుకునే వాళ్ళు ఎవరు లేరు, అందుకే ఊర్లోకి వెళ్ళిపోయినారు అందరూను. క్రిస్మస్కి, అందులో జనవరి దగ్గరకు వచ్చేసింది కాబట్టి జనవరి ఫస్ట్కి చాలామంది ఖాళీ అయిపోయినారు. ఇంక రేపు బిజినెస్ ఏముంటుందో తీయాలో వద్దు కూడా ఆలోచించలేదు. ఈరోజే ఇంత బిజినెస్ అవుతుంది అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, పెద్ద గగనము. మనకి దగ్గర దగ్గర వచ్చేసి పన్నెండున్నర గంట సేపు అట్లా టైం పట్టింది అనుకుంటా. దాన్ని కూడా కౌంట్ చేసి చూద్దామండి. ఇప్పుడైతే ఫస్ట్ ఆ బుకింగ్ చూసేద్దామండి. చూసేసి అలాగే వెంటనే ఎన్ని కిలోమీటర్లు తిరిగినామో చూసి డైరెక్ట్ ఎర్నింగ్స్ కూడా చూసేద్దామండి. ఆన్లైన్ అవర్స్ ఎన్ని బుకింగ్లు చేసినాము, నాలుగు యాప్స్లోనే మొత్తం అంతా కౌంట్ చేసి ఎంత అయింది అమౌంట్ అనేది కౌంట్ చేసి చూద్దామండి. ఇప్పుడు సమయం వచ్చేసి పన్నెండు నలభై ఐదు అవుతుంది. ఊబర్లో ఫస్ట్ బుకింగ్ చూసినాము, రెండో బుకింగ్ చూడాలి. రెండో బుకింగ్ చూసేస్తాం. బుకింగ్ కేటగిరీ వచ్చేసి గోషెడను. డ్రాప్ టైం వచ్చేసి ముప్పై రెండు నిమిషాలు. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి పది కిలోమీటర్లు. క్యాష్ కలెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి రెండు వందల ఎనభై ఒక్క రూపాయి. మనకు వచ్చేసి రెండు వందల ఐదు రూపాయల పాయింట్ పద్నాలుగు పైసలు ఇచ్చినాడు. సో ఇంకంతే బుకింగ్స్ అయితే రెండే రెండు బుకింగ్స్ ఇందులో ఇరవై ఎనిమిదవ తేదీ చూడొచ్చు. సో రెండు బుకింగ్లు ఎర్నింగ్స్ టోటల్ ఎర్నింగ్స్ వచ్చేసి ఆరు వందల ఇరవై రూపాయల పాయింట్ యాభై ఎనిమిది పైసలు. సో ర్యాపిడోలో చూద్దామంటే ర్యాపిడోలో ఫస్ట్ బుకింగ్ వచ్చేసి మూడు నలభై ఏడుకి వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి పన్నెండు కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి నలభై నిమిషాలు. క్యాష్ కలెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి రెండు వందల ముప్పై ఏడు రూపాయలు. మనకు రెండు వందల ముప్పై ఏడు రూపాయలు ఇచ్చినాడు. రెండో బుకింగ్ వచ్చేసి నాలుగు ముప్పై నాలుగుకి వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి ఐదు కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి పదహైదు నిమిషాలు. క్యాష్ కలెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ నూట ఇరవై ఏడు రూపాయలు. మనకు కూడా నూట ఇరవై ఏడు రూపాయలు ఇచ్చినాడు. మూడో బుకింగ్ నాలుగు యాభై ఐదుకి వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి ఎనిమిదిన్నర కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి ఇరవై ఎనిమిది నిమిషాలు. క్యాష్ కలెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి నూట ఎనభై నాలుగు రూపాయలు. మనకు కూడా నూట ఎనభై నాలుగు రూపాయలు ఇచ్చినాడు. సో టోటల్ బుకింగ్స్ వచ్చేసి మూడు. టోటల్ ఎర్నింగ్స్ వచ్చేసి ఐదు వందల నలభై ఎనిమిది రూపాయలు ఓలా ఎర్నింగ్స్. సో ఇరవై ఎనిమిదో తేదీ టోటల్ నాలుగు బుకింగ్లు చేసినాము. ఫస్ట్ బుకింగ్ వచ్చేసి ఒకటి నలభై ఆరుకు వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి ఎనిమిది కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి ఇరవై రెండు నిమిషాలు. క్యాష్ కలెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి నూట ఎనభై తొమ్మిది రూపాయలు. మనకు వచ్చేసి నూట అరవై ఎనిమిది రూపాయల పాయింట్ ఎనభై ఎనిమిది పైసలు ఇచ్చినాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి మినీ బుకింగ్. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి ఒకటి నలభై ఆరుకు వచ్చింది. పికప్ వచ్చేసి బట్రాల్లి, డ్రాప్ వచ్చేసి వైట్ ఫీల్డ్. ఒకటి నలభై ఆరుకి అయిపోయిన తర్వాత రెండు పన్నెండుకి వచ్చింది.
డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి పదకొండు కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి ముప్పై నిమిషాలు. క్యాష్ కలెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి రెండు వందల డెబ్బై ఆరు రూపాయలు. మనకు వచ్చేసి నూట అరవై రెండు రూపాయల పాయింట్ పదహైదు పైసలు ఇచ్చినాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి మినీ బుకింగ్. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి రెండు పన్నెండుకి వచ్చింది. పికప్ వచ్చేసి మధేపుర, డ్రాప్ వచ్చేసి ఫ్రేజర్ టౌన్. రెండు పన్నెండుకి అయిపోయిన తర్వాత మూడు యాభై ఆరుకి వచ్చింది క్యాన్సిల్ అది. దాని తర్వాత ఏడు ఇరవైకి వచ్చింది క్యాన్సిల్. దాని తర్వాత వచ్చేసి ఏడు ఇరవై ఐదుకి వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి ముప్పై ఐదు కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి one hour thirty two minutes. Cash collect customer దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి ఏడు వందల ఇరవై ఏడు రూపాయలు. మనకు వచ్చేసి ఆరు వందల తొంభై ఒక్క రూపాయలు పాయింట్ డెబ్బై ఐదు పైసలు ఇచ్చినాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి మినీ బుకింగ్. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి ఏడు ఇరవై ఐదుకి వచ్చింది. పికప్ వచ్చేసి బీటీఎం లేఅవుట్. సో డ్రాప్ వచ్చేసి బెంగళూరు అని చూపించింది. యాక్చువల్లీ ఇది ఎయిర్పోర్ట్ దగ్గర. ఏడు ఇరవై ఐదుకి అయిపోయిన తర్వాత పదకొండు యాభై మూడుకి వచ్చింది. నాలుగో బుకింగ్ ఇది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి పదకొండు కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి ఇరవై ఎనిమిది నిమిషాలు. క్యాష్ కలెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి నూట డెబ్బై తొమ్మిది రూపాయలు. మనకు వచ్చేసి నూట తొంభై తొమ్మిది రూపాయల పాయింట్ నలభై తొమ్మిది పైసలు. ఇది ఆల్రెడీ మనం ఇందాక చూపించాము. సో ఫైనల్గా ఒకసారి చూద్దామని. బుకింగ్ కేటగిరీ వచ్చేసి ప్రైమ్ షెడ్యూల్. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి పదకొండు యాభై మూడుకి వచ్చింది. పికప్ వచ్చేసి హెచ్ఎస్ఆర్ లేఅవుట్. డ్రాప్ వచ్చేసి electronic city phase one. So ఇందులో వచ్చేసి టోటల్ బుకింగ్స్ వచ్చేసి నాలుగు బుకింగ్లు. టోటల్ ఎర్నింగ్స్ వచ్చేసి పదమూడు వందల ఇరవై రెండు రూపాయల పాయింట్ ఇరవై ఏడు పైసలు. నమ్మయాత్రి ఎర్నింగ్స్ ఇవి. సో ఇరవై ఎనిమిదో తేదీ ఒక బుకింగు. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి ముప్పై నాలుగు కిలోమీటర్లు. కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్నామంటే వచ్చేసి ఆరు వందల నలభై రెండు రూపాయలు. మనకు కూడా ఆరు వందల నలభై రెండు రూపాయలు ఇచ్చినాడు. ఇంతే ఫైనల్. ఇంక దీంట్లో బుకింగ్స్ అయితే ఏవి లేవు. తిరిగిన కిలోమీటర్లు వచ్చేసి నూట తొంభై రెండు కిలోమీటర్లు. పర్లేదు, ఈరోజు బాగానే అయింది. నేను ఇంటికి వచ్చేద్దాం అనుకున్నాను. పద్నాలుగు వందలు పదహైదు వందలు అయింది. మళ్ళీ వచ్చేసి అక్కడ ఈవెంట్ జరుగుతుంది కదా ఎయిర్పోర్ట్ దగ్గర దగ్గర, ఏదో విలేజ్ నేమ్ అక్కడ అంత ఐడియా రాలేదు. ఆ విలేజ్ దగ్గర డ్రాప్ అయింది. సో అక్కడ వెయిట్ చేసినాను. తొమ్మిదిన్నరకి మళ్ళా వెంటనే మనకి బుకింగ్ వచ్చింది. సో అదే అడ్వాన్స్ బుకింగ్ వచ్చింది. మళ్ళీ క్యాన్సిల్ అయింది. సర్లే అని చెప్పి వెయిట్ చేస్తే పది గంటలకి ఈవెంట్ అయిపోతుందంటే అప్పుడు బుకింగ్స్ మీద బుకింగ్స్ వస్తున్నాయి. దాన్ని కూడా యాడ్ చేస్తాను చూడండి ఒకసారి. గ్యాప్ ఇవ్వకుండా మింద మీదనే ర్యాపిడో వస్తుంది. ఆఫ్ చేద్దామన్నా ఆఫ్ అవ్వట్లేదు. నెట్వర్క్ అనేది దొరకట్లేదు అక్కడ. ఆల్రెడీ దానికన్నా ముందుగా ఓలా తీసుకోండి, ఏమో క్యాన్సిల్ పడేసిన, అమౌంట్ తక్కువ ఇస్తున్నాడు. మళ్ళీ వచ్చేసి ర్యాపిడోలో వచ్చింది. ర్యాపిడోలోనే ఎత్తుకున్నా, దాంట్లో అమౌంట్ తక్కువ ఇచ్చినట్లు అనిపించింది, క్యాన్సిల్ చేసి పడేసిన. నమ్మయాత్ర వచ్చి నమ్మయాత్ర వస్తే పర్ఫెక్ట్ ఇచ్చినాడు, నమ్మయాత్ర తీసుకున్నా. మిగతా యాప్ యాప్స్ ఆఫ్ చేద్దాం అనుకుంటే ఆఫ్ అవ్వట్లేదు. లాస్ట్కి ఏం చేసినాను, ఊబర్ అట్లా పడి ఇట్లా పడి ఆఫ్ చేసిన. అలాగే ఓలాను అట్లా పడి ఇట్లా పడి ఆఫ్ చేసిన. నెక్స్ట్ వచ్చేసి ర్యాపిడో కదా, ర్యాపిడోని ఆఫ్ చేద్దామంటే ఆఫ్ అవ్వట్లేదు అసలు. నెట్వర్క్ ఇష్యూ అని చూసాను, ఆఫ్ అవ్వట్లేదు. అట్లా పడి ఇట్లా పడి రికార్డ్ చేసిన, మీరు చూడొచ్చు. దాన్ని పాస్ చేసే కొద్దీ వస్తూనే ఉన్నాయి బుకింగ్స్.
ನಮ್ಮ ಯಾತ್ರೆಗೆ ಸ್ವಾಗತ. ಸೀಟ್ ಬೆಲ್ಟ್ ಧರಿಸಿ, ಸಖತ್ ಸರ್ವಿಸ್ ನಮ್ಮ ಡ್ಯೂಟಿ.
कितना ऐप है वो ऑटोमेटिकली ऑन हो रहा है इधर।
ठीक है ठीक है सर, चल ले आगे, फ्रंटिंग एग्जिट।
मैं ऑफ कर रहा है, ऑटोमेटिकली ऑन हो रहा है इधर।
ठीक है, इग्नोर कर।
సర్లే అని చెప్పి అట్లా పడి ఇట్లా పడి ఆఫ్ చేసిన లాస్ట్కి అయితే గిన తీసుకొని వచ్చేసినాను. సో బాగానే అయింది. మళ్ళీ రిటర్న్ అటు నుంచి ఏది మన కోరమంగళ పడింది. కోరమంగళ నుంచి electronic city last duty. So అక్కడ క్లోజ్ అయింది. అక్కడి నుంచి ఇక్కడికి ఏడు కిలోమీటర్లు ఉంది మా ఇంటికి, ఇక్కడికి వచ్చేసిన. సో టోటల్ తిరిగిన కిలోమీటర్లు వచ్చేసి నూట తొంభై రెండు కిలోమీటర్లు కరెక్ట్ తిరిగినాను. టోటల్ ఆన్లైన్ అవర్స్ వచ్చేసేసి ట్వెల్వ్ అవర్స్ ఉన్నాను. టోటల్ బుకింగ్స్ వచ్చేసి పది బుకింగ్లు. టోటల్ ఎర్నింగ్స్ వచ్చేసి మూడు వేల నూట ముప్పై రెండు రూపాయలు అయింది. ఇందులో డీజిల్కి వచ్చేసి వెయ్యి రూపాయలు తీసేయాలి. నాకు మిగిలినది వచ్చేసి రెండు వేల నూట ముప్పై రెండు రూపాయలు మిగిలింది. బాగానే అయింది ఎర్నింగ్స్ అయితే గిన. హ్యాపీ అని కాదు కానీ ఫస్ట్ ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అన్నట్టు బాడీ మొత్తం పులిసిపోయింది అసలు. ఇంకా బాడీ పెయిన్స్ బీభత్సంగా, ఓ పక్క మోషన్స్, నోరంతా విచిత్ర విచిత్రంగా ఉంది, ఎందుకు అర్థం కాలే. ఎప్పుడెప్పుడు ఇంటికి పోదామా అన్నట్లుంది. అది విషయం. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీ ముందుకెన్నో తీసుకొస్తా ఉంటాను. మరి బాయ్, గుడ్ నైట్.